Vemana పద్యాలు episode three. ఈరోజు శీర్షిక చెడు సావాసం. పద్యం వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును.
వేరు పురుగు చేరి వృక్షంబు జరచును, చీడ పురుగు చేరి చెట్టు చేర్చు, కుత్సితుండు చేరి గుణవంతు జరచురా. విశ్వదాభిరామా వినుర వేమా.
ఈ పద్యం యొక్క అర్థము, పెద్ద వృక్షాన్ని వేరుపురుగు తిని చంపేయగలదు. చీడపురుగు చెట్టుని నాశనం చేస్తుంది. అలాగే కుత్సితుండు అంటే చెడ్డ గుణం గలవాడు మంచివాడిని పాడు చేయగలడు. అందుకే మనము ఎవరితో అయితే సావాసం చేస్తున్నామో చూసుకొని చేయాలి. లేదంటే మనలోని మంచి కూడా చెడుగా మారిపోతుంది. అందుకే చెడుకి దూరంగా ఉండి మంచి దారిలో నడవాలని వేమన గారి భావన.